జనవరి 11వ తారీఖున వడ్డే ఓబన్న జయంతిని ప్రభుత్వమే అధికారికంగా జరపాలని కోరిన వడ్డెర్ల సంఘం. అనంతపురం నగరంలోని వడ్డెర్ల సంఘం జిల్లా కార్యాలయంలో ఆదివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వడ్డెర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దేవల్ల మురళి, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కుంచపు వడ్డే వెంకటేష్లు వీరు మాట్లాడుతూ త్వరలోనే వడ్డెర్ల ఆత్మీయ సభ ఏర్పాటు చేసి సంఘాన్ని బలోపేతం చేసే దిశగా ఉమ్మడి జిల్లాలోని 63 మండలాల్లో కమిటీలను ఎన్నుకుంటూ వడ్డెర్లని చైతన్యం చేస్తూ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాల్ని కులస్తులకి చేర్చే విధంగా కార్యాచరణ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే రేపు నెల జనవరి 11వ తేదీన వడ్డెర్ల జాతి ముద్దుబిడ్డ స్వతంత్ర సమరయోధుడైన వడ్డే ఓబన్న జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడానికి ప్రభుత్వానికి నివేదికల్ని అందజేయడం జరిగిందని, దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వమే అధికారికంగా జరిపించాలని కోరారు. అదేవిధంగా వడ్డెర్లకు రాష్ట్ర జిల్లాల నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించి వడ్డెర్లకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. మరియు వడ్డెర్ల జాతిని ఎస్టీలో చేర్చడానికి వడ్డెర్లకి కొండక్వారీలో కాంట్రాక్టు పనుల్లో రాయితీ కల్పించే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. అలాగే ప్రమాదవశాత్తు మరణించిన కుటుంబాలకి ఎక్స్గ్రేషియా అందే విధంగా కృషి చేస్తామన్నారు. వడ్డెర్లందరూ కలిసికట్టుగా ముందుకు రావాలని తెలియజేశారు. ఈ సమావేశంలో జిల్లా ఉపాధ్యక్షులు వెంకటగారిపల్లి శ్రీనివాసులు, సింగనమల అధ్యక్షుడు పిట్ల రవీంద్ర, గొట్టూరు పల్లవరాజు, ఎల్లప్ప, శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా మా మిత్ర బృందంతో ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమంటే, నూతనంగా నేను జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన సందర్భంగా తెలియజేయమేమనగా, మన ఉమ్మడి జిల్లా 63 మండలాలు తిరిగి ఫుల్ ఫెజ్డ్గా కమిటీని ఫిలప్ చేస్తాను. మన వడ్డర్లకి ఏ విధమైన ఏ సమస్య ఏదుందో ఇంకా తెలుసుకొని వాళ్ళకి ఏదైనా గవర్నమెంట్ ద్వారా వచ్చే నిధులను వాళ్ళకి అందించేలా, వాళ్ళ సమస్యలు క్లియర్ చేసేలా నా శాయశక్తులా నేను చేస్తానని, అదేవిధంగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో మైనింగ్, వడ్డెర అంటే మైనింగు మాకే కేటాయించాలి. మైనింగ్లో ప్రతి ఒక్క పోస్ట్ అయినా మైనింగ్ కొండ కోరీలు వడ్డెర్లకే కేటాయించాలి మా యొక్క డిమాండ్. ఆ చైతన్యంతో ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేకి త్వరలోనే మా కార్యవర్గం నిర్వహించుకొని మా అందరితో చర్చించి ఫుల్ ఫ్లెడ్జ్లో జిల్లా వ్యాప్తంగా బాడీ త్వరలో ఫిలప్ చేసుకొని 63 మండలాలు అధ్యక్షులు కమిటీ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత కొండ కోరీల్లో కానీ వడ్డెలపై జరుగుతున్న దాడులపై అయినా కానీ మరియు వడ్డే ఓబన్న గవర్నమెంట్ ద్వారా మాకు జియో ప్రకటించాలని. ఎందుకంటే మిగతా కులాలన్నీ ఒక వారి యొక్క హక్కులను కాపాడుకున్న ఆ విధంగా మా స్వతంత్ర యోధుడు వడ్డే ఓబన్న జయంతి వచ్చే జనవరి 11వ తారీఖు గవర్నమెంట్ లాంఛనాలతో జరగాలని ముఖ్యంగా డిమాండ్ చేసి ఆ దానిపైనే ఫస్ట్ వడ్డే ఓబన్న జయంతి, తర్వాత కొండ కోరీలు, మళ్ళీ మిషన్లు, ఇప్పుడు కొత్తగా పెట్టిన ప్రవేశాలు బీసీ కార్పొరేషన్ ద్వారా మిషన్స్ వస్తున్నాయి. మాకు 50% మిషన్లు ఇవ్వాలి, రాయల్టీ లేకోకుండా మాకు వర్కులు ఇవ్వాలి. ఇంతకుముందు సొసైటీలకి 40% మాకు సపరేట్గా కేటాయించేవాళ్ళు. ఆ 45 తీసేశారు జగన్ ప్రభుత్వంలో. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ జీవో కంపల్సరీ అమలు చేయాలి. అదేవిధంగా ఈ క్వారీ, ఇప్పుడు క్వారీలలో కంపల్సరీ మన గౌడు సోదరులకు ఏ విధంగా బ్రాందీ షాపులు హక్కు కలిగించారో అదేవిధంగా కొండ క్వారీల్లో 100% వడ్డలకే కేటాయించాలి. దాని తర్వాత గుళ్ళు పునాది వేసి ఆ రూపకల్ప చెక్కేది మేమే, కట్టేది మేమే. ప్రతి ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో మాకు చైర్మన్లు కానీ డైరెక్టర్లు కానీ దాంట్లో వర్క్ చేసేదానికి కానీ మా వడ్డర్లకే ఎక్కువ శాతం కేటాయించాలని తెలియజేస్తున్నారు. అదేవిధంగా మా వడ్డర్లకి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అన్యాయాలనే అరికట్టేదానికి ఇప్పుడున్న మన అధ్యక్షులు వారు కానీ రాష్ట్ర వ్యాప్తంగా అతను ఎన్నికంటే తిరుగుతూ మన వడ్డీలను బలోపేతం చేస్తానని ఇప్పుడు ముఖ్యంగా మన వడ్డే సోదరులకు ఒకటే నేను తెలియజేసేది, అయ్యా మీ అందరికీ ఒకటే నేను నా విన్నపం. ఎందుకు చెప్తున్నానంటే కులం అన్నాక మంచి చెడ్డ ఉంటాయి, కలుపుకొని పోలే కానీ వాళ్ళని తినేంత కామెంట్స్ వద్దు. నువ్వు వైసీపీ అయితే వైసీపీ కాదు, సిపిఐ అయినా బీజేపీ అయినా జనసేన అయినా తెలుగుదేశం పైన అంతా ఒకటే కులం, ఎవరు పార్టీ వాళ్ళు ఉందాం, అంతేగాని నో కాంట్రవర్సీలు వద్దు. ఎవరి శక్తితో పని చేయండి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి కుటుంబంగా వాళ్ళు ఎలా ఉన్నారో మూడు పార్టీలు కలిసి పనిచేస్తున్నాయి. మనం ముగ్గురు కలిసి పని చేయలేకపోతున్నాం. మనలో మనం కాంట్రవర్సీలు వద్దు, అంతా కలిసికట్టుగా పోదాం, ముందుకు పోదాం. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మన కులానికి ఏం చేయాలో, మన కుల బంధువులకు ఏం చేయాలో దానిపై మనం ఫైట్ చేస్తామే తప్ప మనం మాట్లాడి దాని గురించి గవర్నమెంట్ తెచ్చుకోవాలి. అంతేగాని వాళ్ళొద్దు వీళ్ళొద్దు అలాంటి కాంట్రవర్సీలు వద్దు. ఇంకనైనా మన కులస్తులంతా కలిసికట్టుగా పోదామని సభను తెలియజేస్తున్నా.